గడిచినటువంటి పదిహేను పదహారు మాసాలుగా కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ప్రయత్నిస్తా ఉంది అందులో భాగంగానే మా సీనియర్ పార్లమెంట్ సభ్యులైనటువంటి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా పెట్టినటువంటిది ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసులో దాదాపు అరవై ఐదు పైచిలకు రోజులుగా సెంట్రల్ జైల్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో వారిని రిమాండ్ లో పెట్టినటువంటి విషయం మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు ఎవరో ఓరల్ గా చెప్పినటువంటి ఒక ఒక స్టేట్మెంట్ని ఆధారంగా తీసుకొని ఆయన మీద తప్పుడు కేసు బనాయించి అక్రమంగా ఆయన్ని రిమాండ్లోకి తీసుకొని ఈ రోజుకి ఒక్క ఎవిడెన్స్ కూడా బిల్డప్ చేయకుండా ఒక రూపాయి ఏదన్నా అక్రమం జరిగిందా అనేటువంటిది కనీసం బిల్డప్ చేయకుండా ప్రూవ్ చేయలేక కేవలం కక్షపూరితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబాన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమంగా కనబడతా ఉంది సహజంగా ఒక కేసు బనాయించాలన్నా ఆ కేసులో ఎవరన్నా ముద్దాయిలు ఉంటే వారిని శిక్షించాలన్నా కనీసం ఏదో ఒక ఆధారం అనేటువంటిది ఆ డిపార్ట్మెంట్కి కన్సర్న్డ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీకి కనీసం ఆధారాలు అనేటువంటి దొరకాలి ఇప్పుడే వారితో మాట్లాడాం వారు చాలా ధైర్యంగా ఉన్నారు పార్టీ కేడర్ కానీ పార్టీ కార్యకర్తలకు కానీ నేను ధైర్యంగా ఉన్నానన్నటువంటి విషయాన్ని కూడా వారు చెప్పమన్నారు ఏ తప్పు చేయనటువంటి దానికి నేను శిక్ష అనుభవించినప్పటికీ పార్టీ కోసం నేను అన్ని భరిస్తాను ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు అనేటువంటి మాట కూడా వారు చాలా ధైర్యంగా చెప్పడం జరిగింది వారిని గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వారి కంపెనీలకు సంబంధించి గాని వారి పర్సనల్ అకౌంట్స్ సంబంధించి కానీ అన్ని రికార్డ్స్ అడిగారు అన్ని బ్యాంక్ స్టేట్మెంట్స్ అడిగారు వారు ప్రొడ్యూస్ చేశారు లేదు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాదు రెండు వేల పద్నాలుగు నుంచి ఇవ్వండి రికార్డ్స్ అని అడిగారు అవి ప్రొడ్యూస్ చేశారు గడిచినటువంటి పది సంవత్సరాలుగా వారి పూర్తి బ్యాంక్ అకౌంట్స్ వారి పూర్తి లావాదేవీలు వారి కంపెనీలకు సంబంధించినటువంటి లావాదేవీలు ఇవన్నీ ప్రొడ్యూస్ చేసినప్పటికీ ఏ తప్పు అందులో దొరకనప్పటికీ కక్ష పూరితంగా ఏదో రకంగా వారిని ఇబ్బంది పెట్టాలి ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది ఎవరైతే ఈ ఓవరాల్ గా పలానా వాళ్ళు పలాన వాళ్ళు అని పేరు చెప్పినటువంటి వారేమో బయట ఉన్నారు ఈ రోజు శిక్ష ఏదైతే ఈ రోజు రిమాండ్ లో ఉన్నటువంటి వారేమో ఏ తప్పు చేయనటువంటి వారేమో లోపల ఉన్నారు కేవలం పేర్లు చెప్పినందుకు వారు బయట తిరుగుతూ ఉన్నారు ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ వారు కొమ్ము కాస్తా ఉంది అన్ని రకాలుగా కూడా వారు ఈరోజు బయట తిరిగేటువంటి అవకాశం వారు స్వేచ్ఛగా వారికి చెప్పినట్టు ఎవరో నాలుగు పేర్లు చెప్పేస్తే ఒక వారు అమర్నాథ్ పేరో లేకపోతే ఇంకొకరి పేరో ఇంకొకరి పేరో చెప్పేస్తే మేము బయట తిరగవచ్చానంటే ఏదో సాక్ష్యం చెప్పించేయడం వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా మాలాంటి వాళ్ళందరినీ అరెస్టులు చేసేయడం ఇది ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఏదన్నా ఇష్యూ వారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదన్నా ఇష్యూ వస్తే ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక ఇష్యూని అందుకుంటారు అది లెక్కర కేసు అంటారు లేకపోతే లడ్డు అంటారు లేకపోతే తిరుపతి లడ్డు అంటారు లేకపోతే రకరకాలైనటువంటి ఇష్యూస్ యూరియా ఇష్యూ బయటకు వస్తే ఒక డైవర్షన్ విజయవాడ ఫ్లడ్స్ వస్తే ఒక డైవర్షన్ ఇలా వారికి డైవర్షన్కి కావాల్సినటువంటి ప్రతి సమయంలో ఎవరొకరి మీద కేసు పెట్టడం వాళ్ళని ఇరికించడం వాళ్ళని బంధించడం ప్రజల తాలూకా ఉద్దేశాన్ని మార్చాలనేటువంటి ప్రయత్నం ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది నిన్న మొన్న చూసాం బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు దానికి ఏదో సబ్జెక్ట్ ఎదుక్కుంటారు వాళ్ళు రాష్ట్రంలో గడిచినటువంటి నలభై ఎనిమిది గంటలుగా రాష్ట్రంలో బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు ఏ రకమైనటువంటి దుమారం లేపాయో రెండు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు అందరి మధ్యలో అనేటువంటిది మనం చూసాం తక్షణమే దానికి చిరంజీవి గారు ఇచ్చినటువంటి సమాధానాన్ని చూసాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి వ్యాఖ్యలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేస్తున్నటువంటి ఆందోళన చూశారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది దాన్ని ఏ రకంగా డైవర్ట్ చేయాలంటే మరో ఇంకో ఇద్దరిని ఎవరినో పేర్లు తీసుకొని వచ్చి ఇద్దరిని ఎవరినో వేసేయడం బాలకృష్ణ సబ్జెక్ట్ని డైవర్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది యూరియా గురించి వస్తే ఒక సబ్జెక్ట్ డైవర్షను బాలకృష్ణ గురించి వస్తే ఒక సబ్జెక్ట్ డైవర్షను విజయవాడ వరదలు వస్తే ఒక సబ్జెక్ట్ డైవర్షను తిరుపతి లడ్డు గురించి ఒక సబ్జెక్ట్ వస్తే అదొక డైవర్షను ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఈ రోజు మిథున్ రెడ్డి గారిని కలిసాం ఈరోజు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీ అందరికి మీకు తోడుగా ఉంటారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ఈ రోజు విజయనగరం జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు కానీ మా రాష్ట్ర పిఎస్సీ సభ్యులు ధర్మశ్రీ గారు కానీ నేను గాని మా ప్రాంతాల నుంచి మా ప్రాంతంలో ఉన్నటువంటి మా పార్టీ కేడర్ అంతా కూడా మీకు తోడుగా ఉన్నాం అనేటువంటి భరోసా ఇవ్వడానికి వారిని ఈ రోజు కలిసి వారికి చెప్పడం జరిగింది వారు అంతే ధైర్యంగా ఉన్నారు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యగా మేము పరిగణిస్తాం దానికి అందరం కలిసికట్టుగా ఉంటాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారికి ఏదొచ్చినా ఏ కష్టం వచ్చినా పార్టీ కేరంతా కూడా ఈ రోజు ఎంతమంది బయట నిలబడాల్సినటువంటి అవసరం లేదు కానీ కేవలం మా కుటుంబ సభ్యుడు లోపల ఉన్నాడు వారికి ధైర్యం ఇవ్వాలి వారికి మనోధైర్యం ఇవ్వాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఎంతమంది ఈ రోజు రోడ్ల మీద నిలబడతా ఉన్నారంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సమస్యగా మేము భావిస్తాం తప్పకుండా ఈ రోజు చేసినటువంటి ప్రతి చర్యకి ఈ రోజు పెట్టినటువంటి ప్రతి ఇబ్బందికి ప్రతీకారం అనేటువంటిది ఉంటది ఇది కలికాలం ఈ జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం తప్పకుండా దీనికి ప్రతీకారం అనేటువంటి ఉంటది అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు గౌరవనీయులు మా సీనియర్ పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి గౌరవ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఈరోజు వారిని కలవడం జరిగింది మరి దీనికి సంబంధించి వారు ఏ రకంగా అక్రమంగా నిర్బంధించారో వారు ఏ రకంగా ఈ ప్రభుత్వం వారిని ఇబ్బందుల పాలు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే తెలియజేసింది వారి కోటే చెప్పాం వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది మీకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ మనందరం కలిసికట్టుగానే దీన్ని బ్రతికెట్ అని చెప్పి వారికి చెప్పడం వారు చాలా మనోధైర్యంతో వారు చెప్పారు మీరందరూ కూడా నేను చాలా బాగున్నాను ఎటువంటి ఆలోచన లేదు నా మీద పెట్టిన అక్రమ కేసులన్నీ కూడా తప్పకుండా భగవంతుడి దయతో తప్పకుండా నాకు చట్టం మీద న్యాయం మీద పూర్తిగా నమ్ముకుంది ఖచ్చితంగా నేను నిర్దోషిగా బయటకు వస్తాను నా మీద పెట్టినవన్నీ అక్రమ కేసులు అని చెప్పి వారు చెప్పడం జరిగింది మరి తప్పకుండా ఏది ఏవైనప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యలని ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి సుమారు పదిహేను నెలల కాలంగా జరుగుతున్న ప్రజా ఉపకారకర పనులు కాకుండా ఇలాంటి ఏదైతే ప్రతిపక్ష పార్టీల మీద అక్రమంగా కేసులు బనాయించడం వారి నిబంధనల పాలు చేయడం అనే కార్యక్రమమే తప్ప ప్రజల కోసం ప్రజలు ఏదైతే మీరు చెప్పిన హామీలు కానీ ఏదైతే మీరు చెప్పిన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా మీరు అమలు పరచలేక ఈ ఇలాంటి కార్యక్రమాలన్నీ మేరకు తీసుకొచ్చి మీ తాలూకా ప్రభుత్వ వైఫల్యాన్ని వేరొకరి మీద నెట్టే కార్యక్రమం చేస్తున్నారు ప్రజలను తప్పుతో పట్టించి ఆలోచన చేస్తున్నారు కానీ ప్రజలందరూ కూడా విజ్ఞులు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఈ సుమారు ఈ పదిహేనళ్ల కాలంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి చర్యని కూడా ప్రజలు పూర్తిగా గమనిస్తా ఉన్నారు ప్రజలే కాదు అన్ని వర్గాల వారు గమనిస్తా ఉన్నారు మరి నిన్న నిన్నటి రోజునే మరి మరి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా పరిపాలన చేస్తూ ఉంది వీళ్ళ ప్రభుత్వంలో ఉన్నవారు ఏ రకమైన ఆలోచనలు ఉన్నారు ప్రజల పట్ల వారికి ఉన్న ఆలోచన ఏంటి అనేది నిన్నటి రోజున తెలిసింది మరి ఇవాళ ఒక ఇందాడే చెప్పినట్టు మా సోదరులు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా నిన్నటి మాటల నుంచి వారు మాట్లాడిన మాటల నుంచి ఎంతో బాధతో ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే ఒక సీనియర్ నటుడైన చిరంజీవి గారి మీద వారు మాట్లాడిన మాటలు లేదు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా వారు మాట్లాడిన మాటలు అసెంబ్లీ వేదికగా చూస్తా ఉంటే దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం దీనికి ఇలాంటి మాటల పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అసెంబ్లీ వేదికగా ఉన్న వారు చూడాలి చట్టాలు చేసేవాళ్ళు కానీ వారు చేసిన మాటలను మరి పూర్తిగా ఈ యావత్తు తెలుగు ప్రజలందరూ కూడా ఖండించే పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ పరిపాలన ఏ రకంగా కొనసాగుతా అనేది పూర్తిగా అర్థమవుతా ఉన్నది ఏది ఏమైనప్పటికీ కూడా తప్పకుండా రాబోయే కాలంలో నిర్దోషిగా నిర్దోషిగా వారు పెద్దరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులన్నీ కూడా అక్రమ కేసులన్నీ తప్పకుండా న్యాయస్థానంలో గెలుస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి పెద్దిరెడ్డి గారి కుటుంబానికి అండగా ఉంటాదని తెలియజేయడానికే మరి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మేమందరం కూడా వచ్చి వారికి సంఘీభావం వైఎస్ఆర్ పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది మీ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేయడానికే ఈ రోజు వారికి వచ్చి సంఘీభావం తెలియజేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం కదా మా సభ్యులు చెప్పారు మా చెప్పారు ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకుల మీద ఎవరైతే ప్రజాదరణ ఉన్న నాయకుల మీద ప్రతి ఒక్కరి మీద బురత జల్లే కార్యక్రమం అక్రమంగా కేసులు పెట్టే కార్యక్రమం ఇబ్బందులు పాలు చేయాలని ఆలోచన చేసే కార్యక్రమం చేస్తున్నారు ఏదేమైనప్పుడు కూడా న్యాయపరంగా పూర్తిగా న్యాయం మీద మాకు నమ్మకం ఉంది పూర్తిగా దాన్ని ఎదుర్కొంటాం ఖచ్చితంగా వారు ఏదైతే వారు ఆలోచన చేస్తున్నారో ఆలోచన తప్పు అనేది త్వరగతంగా వాళ్ళు తెలుస్తుందని తెలియజేస్తా ఓకే అందరికీ నమస్కారం ఈరోజు ఇది కూటం ప్రభుత్వం కాదు పక్కాగా కుట్ర ప్రభుత్వం అనేది మిదిల్ రెడ్డి అరెస్ట్ తోటే చేతలం అవుతుంది ఇది కుట్రపూర్తి అయినటువంటి రాజకీయాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు ఎవరైతే ఉన్నారో ఐదేళ్లు కీలకమైనటువంటి స్థానంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడమే ఈ కుట్ర ప్రభుత్వం తాలూకా టార్గెట్ అందులో భాగమే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం మిథున్ రెడ్డి గారి అరెస్టు వాళ్ళు సంతృప్తి కలిగించొచ్చేమో కానీ నిజంగా పైన బయట చూస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు సామాన్యులు కూడా ఎంత వరుసగా బిహేవ్ చేస్తున్నటువంటి కుట్ర ప్రభుత్వానికి ఎప్పుడు సమాధానం చెప్పాలని ఎదురు చూస్తున్నటువంటి తరును క్లియర్గా ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలో కనిపిస్తుంది ఇది కేవలం ఆ రోజు కీలకమైన పాత్ర పోషించినటువంటి వాళ్ళ మీద టార్గెట్ చేయడంలో భాగంగా ఆ రోజు ఎవరైతే వీళ్ళ అరెస్ట్కి దొంగ ఎవిడెన్స్లు క్రియేట్ చేసుకోవడం కోసం వాళ్ళు తప్పించుకోవడం కోసం కొంతమంది పేర్లు చెప్పి ఆ దొంగలు బయట ఉన్నారు దొరలనేమో లోపల పెట్టినటువంటి పరిస్థితి మరి అందుకని చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాలని తిప్పికొట్టడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది ఎట్టి పరిస్థితిలో కూడా కేడర్ అందరూ కూడా కష్టకాలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కుమ్ము కుమ్ముగాస్తున్నటువంటి ప్రతి నాయకుడి వెంట మేము ఉన్నామని చెప్పడంలో భాగంగానే ఈ రోజు కష్టకాలంలో ఉన్నటువంటి మిదిన్ రెడ్డి గారికి సంఘీభావంగా ఉత్తరాంధ్ర నుంచి మూడు జిల్లాల నుంచి కూడా ఈ రోజు మేము పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరవ తెరవకుండా మీరు పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని తాగుతుంటే లోకం అంతా ఎలా ఉంటుందో మీకు కనిపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అందుకని ఇప్పుడు ఇప్పటికైనా సరే ఇలాగ దొంగ ఎవిడెన్సులతో కేవలం కక్షాదింపు చర్యలు చేస్తే మాత్రం అది మీ మీద కూడా కక్షాదింపు ప్రజలు ఏ విధంగా తిప్పు త్వరత దగ్గరలోనే ఉందనేది తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ నిన్న జరిగినటువంటి బ్యాలెన్స్ తెప్పినటువంటి బాలకృష్ణ తాలూకా మాటలు కానీ బ్యాలెన్స్ తెప్పినటువంటి ఈ ప్రభుత్వం తాలూకా తీరు కానీ చూస్తే కనీసం మంచి నటుడైనటువంటి చిరంజీవి గారి మీద ఆ అక్కస్తో మాట్లాడినటువంటి మాటలు అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడినటువంటి సైకో అనే పదం ఉపయోగించినటువంటి మాటలు చూసి మరి కీలక ఈ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు మూసుకున్నాడో అర్థం కానిటువంటి పరిస్థితి దొంగ నాటకాలు ఆడుతూ జ్వరమని లేదంటే జబ్బని మూడు రోజులు కోమాలో ఉన్నామని బయట రాకుండా సినిమాలో నటిస్తున్నట్టు బయట కూడా జీవితంలో కూడా నటించే ప్రక్రియకి ఆయన మొదలుపెట్టి దాని గురించి కామెంట్ చేయకపోవడం చాలా విడ్డూరంగా ఉంది అందుకని ఈ రోజు కుట్ర ప్రభుత్వంగా ఉన్నటువంటి కూటం ప్రభుత్వం నాయకులు ఇలాంటి కక్షాది చర్యలు చేస్తున్నటువంటి మీకు మిమ్మల్ని కూడా మీరు ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చెప్పారో మీకు ఇంక ఇక్కడి నుంచి స్టాండర్డ్గా నిలబెట్టే రోజులు లేవు భవిష్యత్తులో రావు అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మిజన్ రెడ్డి గారికి తప్పనిసరిగా ఆయన చాలా ధైర్యంగా ఉన్నారు ఆయన కనీస సదుపాయాలు భార్యా పిల్లలు వచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద వాళ్ళ కలవనీయకుండా వాళ్ళ మీద రకరకాల ఆంక్షలు విధించే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు అయినా నేను ధైర్యంగా ఉన్నాను మీరు అందరూ నాకు అండగా ఉన్నారని ఆయన చాలా ఒక ధైర్యంతో ఆయన మాట్లాడిన మాటలు చూసి చాలా సంతోషం అనిపించింది ఏదేమైనా న్యాయం చట్టానికి కళ్ళు లేవు అని అంటారు చట్టానికి కళ్ళు లేకపోయినా ఆధారాలు ఉండాలా ఆధారాలు లేని నిరాధారమైనటువంటి కూడా పెట్టి ఈయన వేయడం జరిగింది చట్టానికి కళ్ళు లేవడం కాదు కూటమి ప్రభుత్వానికి కళ్ళు లేవనేది మాత్రం మిథున్ రెడ్డి అరెస్టుతో రుజువైందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మిథున్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ నమస్కారం <laughs> thank you, thank you, thank you.